నిన్ను చూడడానికి రాలేదే మోహం చూడట ఉందో అన్నా కాదు నువ్వు తెలుసు నేను చూడడానికి వచ్చాను చూడడానికి మీరు ఎవరైనా రా చూడాలంటే నేనే వచ్చి మేము ఒక చూస్తాను బాబు అత్తయ్య మొహ ఒత్తతో ఉంటారు ఏమండి ఏమండి ఉక్కు పడుతుంది చాటుకి ఆరిపోతుందంటే నిర్జీనిష్ సర్లేండి కిటికి తెరిస్తే లేకి జనం కోల ఊరికి కాదు కంపు ఏమండి ఒక మాట చెప్తాను వింటారండి నాకు ఈ ఇల్లు ఈ వాతావరణం నచ్చలేదండి నచ్చినా నచ్చపోయినా మనకుంది ఏమండి ఈ ఇల్లు కావాలంటే అద్దెకి చేసి కొత్తగా కడుతున్న కాలనీలో చిన్న ఇల్లు మనకు కావాల్సింది తీసుకుందామండి తీసుకోవచ్చు ఈ ఇల్లు అద్దెకిస్తే యాభై రూపాయలు పడేవాడు కొత్త ఇంట్లో వెళ్తే ఐదు వందల రూపాయలు అడుగుతారు దానికంటే పది రెట్లు అడ్వాన్స్ అడుగుతారు ఏం చేస్తాం సరే ఏదో ఒకటి చేద్దాం కదా ఇదిగా అమ్మాయి ఉత్తరం రాసింది ఏం రాసింది కొత్త ఊరు కొత్త కాపురం నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఒకే ఒక లైన్ లో సమాధానం రాసింది పదివేలు అర్జెంట్ కావాలట వెంటనే పంపం రాసింది ఏ ఏ వెంటనే పంపండి ఎందుకు ఇలా ప్రారంభిస్తే అదే అలవాటు అయిపోయి మన ఆస్తి అంతా కరిగిపోతుందా ఆస్తి అరిగిపోదు కరిగిపోదు దాని అహంభావం పెరిగిపోతుంది పుట్టింటి దగ్గర నుంచి డబ్బు తెప్పించుకుని ఏ ఆడది భర్త అంటే గౌరవం లేదు పైగా అల్లుడు రాశాడంటే అదొక పద్ధతి అంటే పంపరు సరే పంపరు అని తెలుగులోనే చెప్పాను అర్థం చేసుకోదాం టేబుల్ ఇక్కడే ఉంటాడు తెలుగులో కూర్చొని ఫిరే టంది అక్కడ చిన్నబాబు వచ్చి రాయగానికి టేబుల్ కూర్చి సౌఫార్ని ఆ ముఖ్యమైన ఐటమ్ విడ్రూమ్ ఏర్పాటు చేస్తాం అయిపోయిందా అంతా అయింది అంతే కదా చూడండి ఇదే హాలు ఎవరైనా పెద్దవాళ్ళు ఇక్కడే కూర్చుంటారు ఎలా ఉంది బాగుంది కదా చూద్దాం ఇది మీ టేబుల్ ఇది మీ కుర్చీ ఆ ఎవరైనా వస్తే కూర్చోవడానికి ఏడు కూర్చోలు చూసారా ఆ తర్వాత మీరు అప్పుడప్పుడు కావడానికి అయ్యా కానీ కానీ నీటి బ్రేక్ అవుతారు మరేం లేడు ఇక్కడున్న ప్రతి వస్తువు నన్ను చూసి నువ్వెవరు నువ్వెవరు అని అడుగుతున్నట్టు పడిపిస్తా ఎందుకంటే ఊరి చెప్తారు డబ్బు మా పుట్టి నుంచి తెప్పించుకున్నారని చూడండి మీరు కళాకారులు పేరుంది నలుగురు మిమ్మల్ని మీకు వస్తూ ఉంటారు కదా మర్యాదకు తగ్గట్టుగా ఉండాలని ఉంటుంది సర్లేండి నాకుంది ఆత్మాభిమానం ప్రతిసారి మా వారిని పిచ్చి అడుగుతాను అనుకున్నారా ఇక ఏ పరిస్థితిలోనూ మా పుట్టికి నుంచి ఒక చిల్లిగ కూడా నేను తెప్పించను ఒక్కసారికి రాత్రి కావాలి ఎన్నెల రావాలి ఆ ఎన్నిట్లో నువ్వు నా పక్కకు చేర అప్పటిదాకా మీరు ఆగాలి ఇంకా మీరు చాలా చూడాలి బ్రహ్మాండం ఏర్పాటు చేశాను చిరుబాబు ఇది నీ పెట్టు అమ్మగారు ఇది మీ పెట్టు కావాలంటే మీరు ఇటు అటు మార్చుకోవచ్చు లేదంటే ఒకే సైడ్ రావచ్చు నా బిడ్డ కూడా రెడీ అయిపోయింది అవును నాకేమైనా వినోదం ఉందా ఒక కరెక్షన్ ఉందా ఒక డ్రామా లేదు ఒక సినిమా లేదు కనీసం ఇదేనా చమించండి చమించండి ఎప్పుడు పెద్ద అయిన దగ్గర పడుకుని పడుకుని అదే అలవాటులో ఇలా చేయి ఎప్పటికైనా చక్రపాణి నా పెన్నే నేను రెండు మూడు నవలలు రాశాను మీరేమన్నా పబ్లిష్ చేస్తారేమోనని చక్రపాణి గారు మీ పేరు పేపర్లోనూ అక్కడ అక్కడ చూస్తూనే ఉన్నాను మీకు చిన్న రహస్యం చెప్తాను డైరెక్ట్ గా మీ నవల్స్ పబ్లిష్ చేస్తే మాకు ఇబ్బంది మీకు ఆదాయం తక్కువ అదే ఏ వార పత్రికలోనూ సీరియల్గా గా పాపులర్ అయితే మీకు మంచి మొత్తం ఇవ్వచ్చు మాకు నాలుగు రాళ్ళు కడతాయి నిజమేననుకోండి కానీ ఓ మంచి సలహా ఇస్తాను రాయింది టైటిల్స్ కావస్తే నేను ఇస్తాను ఆడదాని తృప్తి మగవారి శక్తి అబ్బా ఏ అందులోనే ఉంది ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయండి చిచ్చి ఆ చెత్తరాయుధం నా వల్ల కాదు మీరు ఈ రోజులో సెక్స్ దేనికి లేదండి మీ రైటర్స్ మార్కెట్ స్టడీ తక్కువ అసలు పుస్తకాల ఎందుకు ఏ అడ్వర్టైజ్మెంట్ అన్నా చూడండి ఆఖరికి మగవాడు గెడ్డం తీసుకునే బ్లేడకు కూడా సెక్సీగా ఉండవు అందమైన అమ్మాయి ఫోటో వేసిస్తున్నారు ఇది వ్యాపారం అండి వ్యాపారం అలాంటి ఆదాయాలు వ్యాపారాలు నాకు వద్దునండి నేను వస్తాను ఇట్లాగ బయట రారు ని ట్రస్ట్ చేసుకుని స్మార్ట్ గా ఉండండి మరి స్మార్ట్ గా ఉంటే వాళ్ళెవను లవ్ చేస్తారు ఆ మీకు అబాయే ఏం అక్కర్లేదు నేను కనిపెడుతూనే ఉంటాను ఉంటాలేండి మీరు చూడండి ఏం ఫైవ్ మినిట్స్ లో వచ్చేస్తారు పర్వాలేదు ఏం చేసుకుంటారు కాఫీ ఆ కూల్ డ్రింక్ థ్యాంక్స్ థాంక్స్ ఏం అవుతుకులే ఏ ఉంటా ఏ ఉంట అంటే అలా అంటే కాఫీ తీసుకుస్తానా చూడు గెస్ట్ వచ్చారు నాన్న కాఫీ కాఫీలు చేసి పెట్టు సాగుంటా కాఫీ తాగడానికి ఇక్కడ వచ్చారా ఏదో వచ్చి ఏం చెప్పండి చెప్పు కాఫీ ఉండండి ఐదు నిమిషం ఐదు నిమిషంలో వేడి అయిపోతుంది పొయ్యి అంటించకుండా వేడి అవుతుంది పొయ్యి నమస్కారం నమస్కారం కూర్చోండి ఏమిటి విశేషం మహిళా మండలి సభ్యులం కార్యకర్తలం అండి మా శ్రీమతి మీ నాటకాన్న మీ నటనన్న మాకు చాలా ఇష్టం అండి మా మహిళా మండలి సహాయకం మీరు ఒక నాటకం ప్రదర్శించగలిగితే క్షమించండి నేను ఇప్పుడు నాటకాలు అర్థం లేదు మేము ఎంతో ఆస్తో వచ్చామండి మా కోసం మీరు నేయాన్ని మార్చుకోగలిగితే అది ఇప్పట్లో జరగదు ఒకవేళ నా నిర్ణయాన్ని మార్చుకుంటే ముందు అవకాశం మీకే ఇస్తాను థ్యాంక్స్ అండి అయిపోయింది ఇంకా ఏం మనుషులండి మీరు ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కూడా ఇవ్వకుండా ధరమే అయ్యో పైగా నేను కాఫీ తీసుకొస్తాను కూర్చోండి చెప్పాను ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు ఏమనుకుంటారు అదేమనుకోరు మిమ్మల్ని గురించి ఏమనుకోరండి ఇంటి మంచి మర్యాద కాపాడాల్సింది ఇల్లాలు నన్ను నన్ను గురించి చంటు అనుకుంటారు వడ్డీ పగల సరే మళ్ళీ అతగలవా నా పర్వాలేదు ముఖం ముఖం చేశారు నా అతగలరా ఓ రేజ్ అతగమంది అమ్మగారు తప్పు చేశారు కాఫీలో చక్కెరకు బదులు ఉప్పు వేసేయము చూశావా నీ పేరు వాడు కూడా కాబట్టి ఎవరు కనిపించలేదు తాక్కుంట పోయిరా నువ్వు ఉప్పు వేస్తే తాక్కునే పోయి కూడా ఉంటారా పర్వాలేదే బయట పోయి తాద పోతున్నాను అన్ని టేబుల్ మీద పెట్టాను మీ పనయ్యే కొంచెం పోయించండి మీ అభిమానుల దగ్గర నుండి అబ్బాబా రోజు కొన్ని వేల ఉత్తరాలు వస్తున్నాయి చక్రపాణి గారు అడ్రస్ ఏమిటి ఈ చక్రపాణి గారు ఆడా మగ ఏం చదివారు వయసు ఎంత పెళ్ళయిందా పిల్లల చక్రపాణి అన్నది కలం పేరా లేక అసలు పేరా ఓ ఉక్కిరి అయిపోతున్నాం అనుకోండి వాళ్ళకేం సమాధానం చెప్పాలో మీరే చెప్పండి సారీ అండి నేను అప్పుడే అభిమానులకు మాత్రం కృతజ్ఞతలు తెలియపరచండి నా కావాలంటే కేర్ ఆఫ్ మీ పత్రిక ఇవ్వండి సరే అలాగే ఇదిగో ఈ చెక్ తీసుకోండి థ్యాంక్ యూ వస్తానండి చిన్నాళ్ళుగా చూస్తున్నాను కట్టలు కట్టలు కాగితాలు రాసి పడేవాడే తప్ప ఒక్కసారైనా ఒక పత్రికలో మీ పేరు గాని మీ కథ గాని నేను ఎక్కడ చూడలేదా నేనే చూడలేదు రాసేయటం పనిలేక చక్రపాణి చూడండి చూడు వాడకు మచ్చ పుట్టి రెండాళ్ళయి మంది పిల్లల్ని ఏం చూడు ఒక మందర కోడి పిల్లల్ని పొదుగుతుంది ఇరవై ఇరవై ఒకటి అట్లా కనిపించిన ప్రతి పత్రికలను రాసిపడేస్తాడు మీరు చెత్త అంటే సరిపోయిందా నీకు వాడి రచనలు అంటే చాలా ఇష్టం ఇష్టమా బ్రహ్మాండంగా ఉంటాయి చదివి ఆనందం పట్లాక అభినయం ఒక ఉత్తరం కూడా రాసేశాను ఏమండి మీది అసలు పేరా కలం పేరా మీరు ఆడా మగా నిజం చెప్పండి అని వదిలొచ్చిందా వస్తుంది నేను ఆడకాదు మగ అని వస్తుంది కానీ నువ్వు మాత్రం నమ్మకం ఎందుకంటే ఇంతకు మునుపు మగవాళ్ళు ఆడపేరుతో రాయడం ఒక ఫ్యాస్ట్ అయిపోయింది కానీ ఇప్పుడు ఆడవాళ్ళు మగ పేరుతో రాయడం ఇదే వీరితో చక్రపాణి కథతోనే ప్రారంభమైంది ఆడైతేనే మగ అయితేనే చక్రపాణి కథలంటే కాపురం చేస్తున్న ఇళ్ళాల మొదలు కాలేజీలో చదువుతున్న పిల్లల వరకు పడి చేస్తారండి అనంట అంత క్రేజ్ తెలుసా ఏమిట్రా కాలుగా పిల్లలు అలా తిరుగుతున్నావు చిట్టుబాబు అమ్మగారికి ఒళ్ళు బాగలేదని డాక్టర్ అమ్మగారిని తీసుకొచ్చాను ఏమైంది అమ్మగారికి ఏమో తెలియలేదు పరీక్ష చేస్తున్నాను ఏమీ లేదండి మీ శ్రీమతి హెల్త్ పర్ఫెక్ట్ గా ఉంది మీ పుట్టబోయే బిడ్డ కూడా దిగా గుమ్మడి పండ్ల పుడతాడు థ్యాంక్ యూ డాక్టర్ దొరగా తడిగా పోతుంది మిమ్మల్ని తండ్రి చేస్తాను అయ్యో అయ్యో నా చిన్న గురికి నేను సేవ చేయాలి ఎన్ని రోజులు పడుతుంది ఆరు నెలలు పడుతుంది ఆరు నెలలే పిట్టపట్టాలంటే పదిహేళ్ళు కావాలి కదండి చేతమ్మా కలికాలంలో అన్ని స్పీడ్ అయిపోయింది విడిచిన పట్ట ఈ విషయంలో ఇక్కడ వేస్తే పది నిమిషంలో సర్వతో అక్కడి నుంచి వచ్చేస్తుంది ఇక్కడ ఫోన్ చేస్తే వెంటనే దుబాయ్ నుంచి జాబ్ వచ్చేస్తుంది పొద్దున విమానాలు కేమంటే సాయంకాలంలో అమెరికా దిగిపోతున్నాం అన్ని స్ఫూల్డ్ అయింది కానీ ఈ బిడ్డ పుట్టడం మాత్రం రామాయణ రోజు నుంచి ఈ రోజు వరకు పది నెల పది నెల అంటున్నారే కాస్త మీరు మనసు పెట్టే ఒక నెలలో రెండు నెలల్లో అది అభారవుతుంది పొరపాటు పొరపాటు నేను ఎందుకు చెప్పానంటే మీ నాన్నగారికి సేవ చేశాను మీకు సేవ చేశాను బిడ్డ కొద్దిగా లేట్ అయినట్టే ఆ అవకాశం నాకు దొరుకుతుంది బిడ్డ పెట్టి పెట్టి గొప్ప పని చేసేవాళ్ళు ఏంటి చిట్కాయలు తీసుకురా మట్టి బిడ్డలు తీసుకురామా అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రి టీవీ ఫ్రి ఎక్కడీ అమ్మగారు ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ ప్లేసెస్ కవిత కరవట్లేదా ఇంత ఆలోచన వచ్చేదాను కవిత ఎక్కడో చిన్నబాబు చీ నేనేం సమాధానం చెప్పాను కవిత బుద్ధింది క్షమించామయ్యా ఏమయ్యా కవితని చూసావా కవితని చూసావా చూసానయ్యా ఇప్పుడే సంగీతాగి ఏ వ్యాఖ్య నేను చెప్పింది సినిమా కవిత కాదు మా చిన్న బాబా గారు అమ్మాయి చిన్న చిన్నపిల్లలను చూసి అలవాటు నాకు లేదే లాభం లేదంటావా అక్కడ చుట్ట కార్చుకుంటూ ముసలి ఒకటి కూర్చుంది దాన్ని చూడు నీ ముఖం కంటే దాని ముఖమే బాగుంది బాగుందా

డాడీ మా స్కూల్లో ఫైర్ స్టే జరుగుతుంది కొత్త బట్టలు బూట్లు సాక్స్ వేసుకొని రమ్మన్నా డాడీ ఏమంటా చెప్పమ్మా సర్లేమ్మా మీ డాడీని ఎందుకు అడుగుతాం ఎప్పుడైనా నిన్ను బజారుకి కి తీసుకెళ్లి ఒక చాక్లెట్ కొని పెట్టిన పాపన పోయారా నేను కొనపడతాను కూడా నువ్వే కదా కొనపెడతాం మళ్ళీ చెప్తాను దుర్గా ఎలా ఉంటున్నావుడికి ఎలా వచ్చావు మేము ఈ ఊళ్ళోనే ఉంటున్నాం ఫోర్ మంత్స్ అయింది వచ్చి మేము ఉంటున్నా ఎవరేమిటి నేను మా వారు నీకు పెళ్లి అయిపోయిందా చూసావా కనీసం ఒక ఇన్విటేషన్ కూడా పంపలేదు మమ్మల్ అంతా అన్నమాట నే దుర్గా అన్నీ కుత్ర రాశాను అది తిరిగి వచ్చేసింది మేము మా పెళ్లి ఒక కథని ఎవరే నీ కథానాయకుడు చెప్పడం వీరికి ఇక్కడే చాలా దగ్గర మా ఇల్లు రావే మా ఇంటిని మా శ్రీవారిని చూద్దూ ఓ పద రావే ఏమండి ఇక్కడ ఎవరు వచ్చారో చూడండి మీరా నమస్కారం అండి స్టోర్స్ లో కలిస్తే నేనే లాకొచ్చాను ఈ ఊర్లోనే ఉన్నారట ఏవే చూసావా మా శ్రీవారిని ప్రసాద్ బాగున్నాడండి ఆయనకేం బాగానే ఉన్నారు చూసి నాలుగు సంవత్సరాలు ఏంటి పెళ్ళయ్యాక ఎవరి దారి వాళ్ళది అయిపోయింది మీకు మేము గుర్తొస్తాం రావు కానీ మేము మిమ్మల్ని తలుచుకుని రోజంటూ లేదు అచ్చరగా మీ ఇద్దరు మా పిల్లలు అవన్నీ నేను తర్వాత చెప్తా గానీ మీకు ఆఫీస్ టైం మీరు వెళ్ళండి అవును ఆఫీస్ టైం మీద వస్తాను సాయంత్రం వస్తామని ప్రసాద్తో చెప్పండి అలాగేనండి వస్తా ఏమి ఆఫీస్ అంటున్నావు మధుగారు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేయాల్సిన కర్మ ఆయనకేం పట్టింది నేను గాని ఆయన గాని అది కర్మనుకోటలేదు అయినా అంత అవసరం వచ్చిందని నన్ను చేసుకోవడమే అంటే అదంతా ప్రేమ ప్రేమగానే ఉండిపోయేవండి అప్పుడు నువ్వు పార్వతిగా నేను నేనెలా ఉన్నా మీరు మీరుగానే ఉండాలి మీ వాళ్ళతోనే ఉండాలి నా కోసం కన్న వాళ్ళకి దూరం కావడం అంత ఆస్తి అంతస్తు వదులుకోవడం నాకు ఇష్టం లేదు నీకు ఇష్టమైనట్టు నేను ఉండాలంటే నాకిష్టం లేని పని నేను చేయాలి మా ఇష్టమైన పిల్లని నేను చేసుకోవాలి ఆ పిల్ల ఎలా ఉంటుందో తెలుసా తెలుసాది చంద్ర వింద అంటే ఒక్కన్ను కాస్త పైన ఒక కాస్త కింద ఉంటుంది బ్రహ్మాండంగా నవ్వుతుంది కూడా ఎలా ఉంది కోతిలో ఉందా పిల్లిలా ఉందా పాట కూడా ఓ బ్రహ్మాండంగా పాడుతుంది లంగా లంగా అంటే తప్పుగా అర్థం తీసుకునేవు ఆ సుకుమారికి రా పలకదు ఆ అమ్మాయిని నేను చేసుకోవాలని నువ్వు ఇలా నవ్వుకోవాలని నీ కాశగా ఉంటే ఓకే బాగా ఆలోచించు ఆ అమ్మాయిని చేసుకోమంటావా ఇంత విషయం తీసుకోమంటావా నువ్వేం చెప్తే అదే చేస్తాను సరే అయితే

श्री <laughs> భక్తు పూజ నేను భక్తు భార్య గనే